ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే అమ్మవారి వాగ్దానం. అమ్మవారి వాగ్దానంగా ఈరోజు మనం చూడబోయేది, బిడ్డ ఈ క్షణమే నేను నీ ఎదురుగా ఉన్నాను, కళ్ళు మూసుకొని ఒక్కసారి నా రూపాన్ని నీ మనసులో చూడు. నీకు తేజోవంతమైనటువంటి నా నుదుటిన ఒక్కసారి తాకు. నీ మనసు ఎంతో సంతోషపడేటువంటి శుభవార్తను వింటావు. ఈరోజు ఈ వారాహి అమ్మ నీ కోసం చక్కని వాగ్దానాన్ని తీసుకొచ్చింది. ఈ మరి ఈ వాగ్దానాన్ని వినే ముందుగా మన ఛానల్ కనుక కొత్తగా ఎవరైనా వీడియో చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందుగా ఒక్కసారి మనకు బాగా తెలిసినటువంటి గురువుగారు శ్రీ వారాహి అమ్మ జ్యోతిష్యాలయంలో జ్యోతిష్యం చెప్తున్నారు. వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. Contact number seven zero seven five double six double two two five. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరిగిందండి. భార్యాభర్తల మధ్య ఎలాంటి గొడవలున్నా, విదేశీ ప్రయాణం ఆలస్యం అవుతూ ఉన్నా, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవటం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం నిలకడగా లేకపోవటం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే రెండు రోజుల్లో పరిష్కారం చేస్తారు. మీరు ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం మరియు పరిష్కారాలు చేయించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఆదికొండ దేవతలైన కోయరాజు గారికి ఒక్కసారి కాల్ చేయండి. కోయ గురూజీ గారు, కొండదేవత పూజారి సుబ్రహ్మణ్యం రాజు గారు. Contact number seven zero seven five double six double two two five. మా జీవితంలో కూడా ఎన్నో మార్పులు జరిగాయండి, కాబట్టే నమ్మకంగా చెప్తున్నాను. జై వారాహి అమ్మ. ఇక వీడియోలోకి వచ్చేస్తే, తల్లి నువ్వు నా నుదుటిన తాకు, నీ మనసుని ఆనందపరిచే విధంగా శుభవార్తను వింటావు. ఈ శక్తి నిన్ను ఆశీర్వదించింది అంటే నీకు ఎలాంటి చెడు అనేది నిన్ను అంటదమ్మా. శత్రువులు నిన్ను హింసిస్తున్నారు కదా, నీ మంచితనం అనేది అదునుగా చేసుకొని నీ సహాయం పొందిన వారే ఈరోజు నిన్ను దూరంగా పెట్టారు. నీకు వెన్నుపోటు పొడుస్తున్నారు, నిన్ను పైకి రానివ్వకుండా తొక్కేస్తున్నారు. నువ్వు ఎదుగుతున్న ప్రతిసారి కూడా వెనక నుంచి లాగేస్తున్నారు. వాళ్ళ నుంచి నేను నిన్ను కాపాడుకుంటానమ్మా. నీ కష్టాలన్నీ కూడా నీకు ఒక పరీక్షలు మాత్రమే. నువ్వు నా నుదుటిన తాకావు కాబట్టే నా నుదుటిన ఉన్న ఈ కుంకుమ అనేది ఆ శక్తిని నీలో ఒక ఆత్మతో కలిసింది తల్లి. నిన్ను నేను కాపాడుకుంటున్నాను. నీ దగ్గర అన్నీ ఉన్నప్పుడు అందరూ నా అనుకునే వాళ్ళు ఉన్నారు. అందరి కోసం పాకులాడావు, అందరి కోసం ఆరాటం చెందావు, నీకంటూ ఏదీ నిలుపుకోలేదు. కానీ ఈరోజు వాళ్ళే నిన్ను పట్టించుకోవటం లేదు. నీ పరిస్థితి క్షీణించిందని నువ్వు వాళ్ళకి సరితూగవని చెప్పి నిన్ను దూరంగా పెట్టి వాళ్ళు నిన్ను దూరంగా వెళ్ళిపోయారు. నిన్ను హీనంగా చూస్తూ ఉన్నారు కదా. వాళ్ళ ప్రవర్తనకి నీ మనసు చాలా బాధపడింది. ఒంటరిగా కూర్చుకొని గతాన్ని తలుచుకొని ఏడుస్తున్నావు. నువ్వు ఎంతగానో ప్రేమించావు, వాళ్ళ కోసం నువ్వు ఆరాటపడ్డావు, ఎన్నో పాట్లు పడ్డావు. కానీ తల్లి, ఈరోజు వాళ్ళ మాటలకు నువ్వు చాలా రోదిస్తున్నావు. నువ్వు కార్చినటువంటి కన్నీరు ఈ తల్లి పాదాలని తాకాయమ్మా. నా భక్తురాలవైన నీ కన్నీళ్లు నన్ను నీ చెంతకు చేర్చాయి. నా భక్తురాలవైన నీ బాధను ఈ తల్లి చూడలేదు బిడ్డ. అందుకే నీకు ఒళ్ళు పులకరించే విధంగా ఒక మంచి శుభవార్తను తీసుకొచ్చాను. నీ పూర్వ వైభవం అనేది నీకు అందించబోతున్నాను. నీ సహాయాన్ని పొంది ఇంతకాలం నిన్ను బాధించిన వారిని, నిన్ను దూరం పెట్టిన వారికి నీ యొక్క అవసరం అనేది కలిగేలా చేస్తాను. వాళ్ళు నీ విలువ తెలుసుకొని నిన్ను వెతుక్కుంటూ వస్తారు, నిన్ను మెచ్చుకునేలా చేస్తారు. నువ్వు తలపెట్టిన పనులన్నీ కూడా ఇంతవరకు ఏవైతే ఆగిపోయాయో అవన్నీ కూడా జరిగేలా చేస్తాను. నువ్వు తలపెట్టిన ఏ పనిలో అయినా సరే విజయవంతంగా పూర్తయ్యేలా చేస్తాను. నీ ఒళ్ళు పులకరించే విధంగా ఒక శుభవార్త అనేది నా ఆజ్ఞతో నీకు చేరుతుంది. ఇంతకాలం నిన్ను హేళన చేసిన వారు, నిన్ను అవమానించిన వారు, నిన్ను భయపెట్టిన వారు, బాధ పెట్టిన వారు ఇప్పుడు నీ ఎదుగల ఎదుగుదలను చూసి ఆశ్చర్యపోతారు. వాళ్ళ దగ్గర నువ్వు చెయ్యి చాచాలి అని అనుకున్న వాళ్ళు ఇప్పుడు నీ దగ్గరకు వచ్చి చెయ్యి చాచేలా చేస్తాను. నువ్వు కాదనకు. వాళ్ళు చెయ్యి చాచినాక నీ సహాయాన్ని వాళ్ళకు అందించు. నీ యొక్క మనసు అనేది ఎప్పుడు కూడా నిర్మలంగా ఉంచుకో. ఇక నీ జీవితంలో ఎలాంటి పనులైనా కూడా విజయవంతంగా పూర్తి చేసే బాధ్యత నాది. ఈ తల్లి ఆశీర్వాదాన్ని పొందగలిగిన నా భక్తులకు మొహంలో ఒక శక్తివంతమైన వెలుగు కనపడుతుంది. ఆ శక్తికి ఇక తిరుగుండదమ్మా. అపజయాలు కలగవు, భయాలు బాధించవు. ఇక భయపడద్దు. నీ దారిలో అన్నీ కూడా ఇక మంచి శుభశకునాలే కనపడతాయి. నీ జీవితంలో ఇక ఆనందాలు వికసిస్తాయి. ఈ తల్లి ఆశీర్వాదం నీ జీవితానికి ఒక గొప్ప వెలుగు కాగలదు. ఈ వీడియో నీ కంట పడింది అంటే ఇది నా ఆజ్ఞతోనే జరిగింది అని అర్థం చేసుకో. ఈ తల్లి నీకు ఇస్తున్నటువంటి ఈ ఆశీర్వాదం విన్నావు కదా. ఈ తల్లి శక్తి అనేది నీకు ఎప్పుడు తోడుగా ఉంటుంది. ఈ తల్లి పాదాలను తాకిన నీకు ఒక తేజోవంతమైన శక్తి లభిస్తుంది. ఇక నీకు ఎలాంటి అపజయాలు ఉండవు. భయాలన్నీ కూడా తీసేసి ఈ తల్లిని నమ్ముకో అంటూ వారాహి అమ్మ ఈరోజు మనకందించినటువంటి ఈ వాగ్దానం చాలా చాలా శక్తివంతమైన వాగ్దానం. ఈ వాగ్దానాన్ని విని అందరూ కూడా ప్రశాంతంగా ఈ రాత్రి నిద్రించినట్లయితే మీకు స్వప్న దర్శనం అనేది అమ్మ కలిగిస్తుంది. అమ్మ వాగ్దానాన్ని ప్రశాంతంగా విని నిద్రపో తల్లి అంటూ వారాహి అమ్మ మనకు అందించినటువంటి ఈ సందేశం చాలా చాలా గొప్ప సందేశం అండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అమ్మ సందేశాన్ని విని ప్రశాంతంగా నిద్రించండి. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి మాత.